హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్.
Kantara Chapter ఒకటి చిత్రం బాక్సాఫీస్ వద్ద ప్రకంపనలు సృష్టిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా ఆరు వందల కోట్ల రూపాయలు వసూలు చేసినా, ఈ సినిమాకు లాభాలు రాలేదా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. Break-even మార్కును చేరుకోవడానికి ఇంకా ఎంత రాబట్టాలో ఇక్కడ తెలుసుకుందాం. కాంతార చాప్టర్ ఒకటి మూవీ బాక్సాఫీస్ను షేక్ చేస్తోంది. కలెక్షన్ల రికార్డులు తిరగరాస్తోంది. ఈ సినిమా ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా ఆరు వందల కోట్ల రూపాయలు వసూళ్లు రాబట్టింది. అయినా ఈ చిత్రానికి లాభాలు రావాలంటే ఎంత రాబట్టాలి? బ్రేక్ ఈవెన్కు ఎన్ని కోట్ల రూపాయలు రావాలో ఇక్కడ చూసేయండి. ఈ ఏడాది కాంతార చాప్టర్ ఒకటి ఒక Blockbuster గా నిలిచింది. చావా బాక్సాఫీస్ వద్ద భారీ విజయం సాధించడంతో ఈ ఏడాది భారతీయ చిత్రాలకు మంచి ఆరంభం లభించింది. కానీ ఆ తర్వాత సయ్యారా, మహావతార్ నరసింహ, లోకహ చాప్టర్ ఒకటి, చంద్ర రెండు, ఎంపురాన్ మాత్రమే రికార్డు స్థాయిలో వసూళ్లు సాధించగలిగాయి. అయితే ఈ చిత్రాలలో ఏదీ కూడా అందని ద్రాక్షగా ఉన్న రూ. వెయ్యి కోట్ల మార్కును దాటలేదు. ఈ ఏడాది ఆ మార్కును అందుకునే చిత్రంగా Rishab Shetty కాంతార చాప్టర్ ఒకటి నిలుస్తుందని భావిస్తున్నారు. ఆదివారం మధ్యాహ్నానికి కాంతార చాప్టర్ ఒకటి భారతదేశంలో రూ. నాలుగు వందలు కోట్లకు పైగా నెట్, ప్రపంచవ్యాప్తంగా దాదాపు ఆరు వందల కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇది ఈ సంవత్సరంలో రెండవ అత్యధిక వసూళ్లు సాధించిన భారతీయ చిత్రంగా నిలిచింది. సయ్యారా ను అధిగమించి చావా తర్వాత స్థానంలో ఉంది. కాంతార ఆదివారం రూ. నలభై కోట్ల నెట్ వసూలు చేసే అవకాశం ఉన్నందున వచ్చే వారాంతంలో చావా కలెక్షన్ల మార్క్ రూ. ఎనిమిది వందలు కోట్లను దాటాలి. కాంతార చాప్టర్ ఒకటి ప్రపంచవ్యాప్తంగా రూ. తొమ్మిది వందలు కోట్లకు చేరుకునే వరకు దాని నిర్మాణ సంస్థ Hombale Films కు లాభాలను కూడా తీసుకురాకపోవచ్చని కొన్ని నివేదికలు పేర్కొంటున్నాయి. ఈ పీరియడ్ డ్రామాకు ఆ మార్కు ఇంకా కొంత దూరంలోనే ఉంది. గ్రేట్ ఆంధ్ర ఈ వారం ప్రారంభంలో కాంతార చాప్టర్ ఒకటి సినిమా కూలీ దారిలో పయనిస్తున్నట్లు నివేదించింది. రూ. ఐదు వందలు కోట్లకు పైగా సంపాదించినప్పటికీ దాని నిర్మాతలకు అతి తక్కువ లాభాలను ఆర్జించి పెట్టిన రజనీకాంత్ కూలీ చిత్రంతో పోల్చింది. కాంతార చాప్టర్ ఒకటి బాక్స్ ఆఫీస్ కాంతార చాప్టర్ ఒకటి ఒక ఆల్ టైమ్ Blockbuster అనడంలో సందేహం లేదు. ఈ చిత్రం దాని అసలు కన్నడ వెర్షన్, హిందీ డబ్బింగ్ వెర్షన్ రెండింటిలోనూ రూ. వంద కోట్లకు పైగా నెట్ వసూలు చేసింది. తెలుగు డబ్ కూడా రూ. డెబ్బై రెండు కోట్లకు పైగా వసూలు చేయగా, మలయాళం, తమిళ వెర్షన్లు రెండూ భారతదేశంలో ఒక్కొక్కటి రూ. ముప్పై కోట్లకు పైగా సంపాదించాయి. పంపిణీ హక్కుల ట్రేడ్ వర్గాల సమాచారం ప్రకారం కాంతార చాప్టర్ ఒకటి సుమారు నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు బడ్జెట్తో తెరకెక్కింది. భారీ మార్కెటింగ్ ప్రచారంతో సినిమా ల్యాండింగ్ కాస్ట్ రూ. నూట యాభై కోట్లకు పైగా అయింది. సినిమా నాన్ థియేట్రికల్ హక్కులు నిర్మాతలకు రూ. రెండు వందలు కోట్లకు పైగా ఆర్జించి పెట్టాయి. పంపిణీ హక్కుల ద్వారా హోంబలే మరింత డబ్బు సంపాదించింది.
సినిమా తెలుగు, హిందీ డబ్బింగ్లు డిస్ట్రిబ్యూటర్లతో రికార్డు ఒప్పందాలను చూశాయి. ట్రేడ్ నిపుణుల అంచనా ప్రకారం భారతదేశం అంతటా పంపిణీ హక్కులు రూ. మూడు వందల యాభై కోట్లకు పైగా అమ్ముడయ్యాయి. Kantara Chapter ఒకటి ఇప్పటికే దాని నిర్మాణ సంస్థకు భారీ లాభాలను ఆర్జించి పెట్టింది. హోంబలే ఈ సినిమా నుండి తన ప్రారంభ పెట్టుబడికి చాలా రెట్లు సంపాదించింది. కానీ బాక్సాఫీస్ రన్ డిస్ట్రిబ్యూటర్లకు, అలాగే నిర్మాణ సంస్థ ప్రతిష్ట, దీర్ఘకాలిక ఉత్పాదకతకు చాలా అవసరం. భారతదేశంలోని అన్ని డిస్ట్రిబ్యూటర్లకు నిజంగా లాభదాయకంగా ఉండాలంటే ఈ చిత్రం రూ. ఐదు వందల యాభై కోట్లకు పైగా నెట్ వసూలు చేయాల్సి ఉంటుందని ట్రేడ్ అంచనాలు చెబుతున్నాయి. ఇప్పటికే నాలుగు వందల కోట్ల రూపాయలు సంపాదించింది. రెండో వారం చివరి నాటికి ఐదు వందల కోట్ల రూపాయలు నెట్ మార్కును దాటుతుందని అంచనా వేస్తున్నారు. అనేక పోర్టల్స్ పేర్కొన్న తొమ్మిది వందల కోట్ల రూపాయలు మార్కును కూడా దాటే మంచి అవకాశం కాంతార చాప్టర్ ఒకటి కి ఉంది. Rishab Shetty రచన, దర్శకత్వం వహించిన కాంతార చాప్టర్ ఒకటి లో రుక్మిణి వసంత్, జయరాం, గుల్షన్ దేవయ్య కీలక పాత్రలలో నటించారు. కాంతార చాప్టర్ ఒకటి అద్భుతమైన వసూళ్లు సాధించినా, లాభాల బాట పట్టడానికి ఇంకా పెద్ద లక్ష్యాన్ని చేరుకోవాలి. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా ప్రస్థానం ఆసక్తికరంగా మారింది.